మాకు తల్లితో సమానం కళావతి మేడం గారు. మేము కళావతి మేడం గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. మాకు నేను గుర్తు, నాకు ఒక సన్నివేశం జరిగింది. నేను టీ స్టాల్లో టీ స్టాల్ నాలుగు రోడ్లు పెట్టినాను. మేడం కవర్గుండు కానీ ఏదో మీటింగ్ అని పోతుంది, అక్కడ ఎండ వస్తుందని నాకు ఇక్కడ నా కూల్ డ్రింక్ షాప్తో వచ్చి మేడం నిలబడింది, మాస్క్ ముసుగేసుకుంది. నేను నా పని మీద చేస్తాను. అరే బాబు నువ్వు నన్ను చూసినావా అని. మేడం ఎవరు నేను చూడలే మేడం అంటే, ఎవరు నన్ను కనుక్కోని మేడం మాస్క్ వేసుకున్నట్లు మేడం కనుక్కునేదాన్ని. ఒకసారి మాస్క్ చూస్తే నేనే ఆశ్చర్యపోయినాను. మేడం గారు నా తల్లి లాంటి మేడం నాకు గుర్తుకొచ్చింది. మేడం ఏం పని చేస్తాను నన్ను అడిగితే టీ స్టాల్ పని చేస్తానంటే ఏ పని అయినా చేయి, కానీ నువ్వు ఒకరి కింద పని చేయకుండా నువ్వు కష్టపడి బతుకు, ఎప్పుడైనా పైకి వస్తావని మేడం నాకు గైడెన్స్ ఇచ్చింది. ఆ గైడెన్స్తోనే ఈరోజు మీ అందరికీ నేను మీకు మేము మా ఫ్రెండ్స్ అందరూ మీకు సహాయం చేస్తున్నాం. మేడంకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాం మేడం, నాకు గైడెన్స్ ఇచ్చడానికి. నా తల్లిలాంటి మేడం. మేడం నమస్తే మేడం.
ఎవరది? ఇది మీరు నేర్చుకునే సంస్కారం ఇది. వాళ్ళు మాట్లాడే మాటలకి మీ ప్రవర్తనకి ఏం చే పొంతనేముంది? సో ఇంతమంది విద్యార్థుల మనసులో స్థానం సంపాదించుకున్న, ఒక మంచి ఉన్నతమైన స్థానం సంపాదించుకున్న కళావతి మేడం గారికి చాలా ధన్యవాదాలు మేడం. మీరు ఆ, ఇంతగా మీరు ప్రజల పిల్లల హృదయాల్లో చొచ్చుకొని వెళ్ళారు, అందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. నెక్స్ట్ ప్రోగ్రామ్ సార్, ఇంకా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేద్దాము.
మేడం, దానికంటే ముందు చిన్న ప్రోగ్రాము. ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ముందు ఆ, పూరి వీళ్ళ విద్యార్థులు ఏమనుకున్నారంటే మన పాఠశాల ఇచ్చే లక్ష్మీనారాయణ గారిని, అలాగే వాళ్ళ గురువు అయినటువంటి కళావతి మేడం ఇద్దరిని కూడా శాల్వాతో సత్కరించాలని కోరుతున్నాను. Madam please.